శక్తిపీఠము, జ్యోతిర్లింగము ఒకే ప్రాంగణంలో ఉన్న శ్రీశైలంకి తొలిసారిగా ప్రధానమంత్రి హోదాలో నరేంద్ర మోదీ వస్తున్నారు. నంద్యాల జిల్లాలో ఉన్న శ్రీశైలం శ్రీశైలంలో మోడీ పర్యటన గురించి మాట్లాడేందుకు మనతో నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి ఉన్నారు. ఎంపీ గారు చెప్పండి, ప్రోగ్రాం ఎలా జరగబోతుంది రేపు?
నరేంద్ర మోడీ గారు మన దేశ ప్రధానమంత్రి ఇక్కడ నంద్యాల గడ్డపైన అడుగు పెడుతున్నారు అంటే అది మా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఒక కారణ జన్ముడు, ఒక గొప్ప వ్యక్తి ఈరోజు వచ్చి మల్లికార్జున స్వామిని దర్శించుకోవడానికి వస్తున్నారు అంటే అది మేము ఏ జన్మలో చేసిన పుణ్యము. నేను ఎంపీగా ఉన్నప్పుడు ఆయన ఇక్కడికి రావడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను.
మీరే ఇన్వైట్ చేశారనే ప్రచారం జరుగుతుంది.
అంటే ఒక ఎంపీగా ఖచ్చితంగా ఇన్వైట్ చేసే బాధ్యత నాది. అలా ఇన్వైట్ చేశాను అంతే. ఎప్పుడో ఇన్వైట్ చేశాను, జూలై నెలలో ఇన్వైట్ చేసి ఉండినాను.
ఓకే.
అంటే జ్యోతిర్లింగము, శక్తిపీఠము ఉంది సార్, ఇక్కడికి రండి అని ఇన్వైట్ చేసి ఉండినాను అంతే.
మోడీ రాకతో శ్రీశైలం దశ దిశ మారబోతుందని చెప్పి ప్రచారం జరుగుతుంది. అసలు ఎలా డెవలప్ చేయాలనుకుంటారని మీ దగ్గర ఏమైనా మాస్టర్ ప్లాన్ ఏమైనా ఉందా మీ దగ్గర?
మాస్టర్ ప్లాన్ సీఎం గారే రిలీజ్ చేస్తారు, సీఎం గారే మాట్లాడతారు దాని గురించి. ఏంటంటే శ్రీశైలము ఒక తిరుపతితో సమానంగా డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నాం. టూరిజం అయితేనేమి, లేకపోతే రైల్వే అయితేనేమి, ఈవెన్ ఇక్కడ దగ్గరలో ఎయిర్పోర్ట్ కూడా పెట్టాలి అనే ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నాము. ఖచ్చితంగా శ్రీశైలం అనే ఒక పుణ్యక్షేత్రాన్ని ప్రపంచవ్యాప్తంగా తెలిసి ఇక్కడ ప్రపంచంలోనే అందరూ కూడా దర్శనం చేసుకోవాలా మల్లికార్జున స్వామిని అని చెప్పి అనుకునే విధంగా మేము ముందుకెళ్తున్నాము. మీకు ఏ డెవలప్మెంటు మా మాస్టర్ ప్లాన్ సీఎం గారి ద్వారానే మీకు తెలుస్తుంది.
జ్యోతిర్లింగాలకు శక్తిపీఠాలకు ఎంత ప్రాధాన్యత ఉందో మీకు తెలుసు. అట్లాంటిది రెండు ఇక్కడ ఒకే ప్రాంగణంలో ఉన్నాయి. నార్త్ టెంపుల్స్కున్నంత ఇంపార్టెన్స్ ఇక్కడ శ్రీశైలంకు లేదనేది ఒక చర్చ జరుగుతుంది.
లేదండి, ఇది తప్పు. ఎందుకంటే శివరాత్రి రోజు కానీ, ఉగాది రోజు కానీ ఎక్కువ మనకు భక్తులు మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు వస్తారు. మీకు అందరికీ తెలిసిన విషయమే. నేను ప్రతి సంవత్సరం పాదయాత్రగా వెళ్తూ ఉంటే ఎంతో భక్తితో కర్ణాటక అయితేనేమి, మహారాష్ట్ర నుండి భక్తులు వస్తారు. ఇక్కడ ఏంటంటే ట్రాన్స్పోర్ట్ లేక కొంచెం ఇబ్బందులు ఫేస్ చేసుకొని రాకపోవడము తగ్గిపోయింది. కానీ ఇప్పుడు ఖచ్చితంగా మారబోతుంది అని నేను చెప్పగలుగుతాను. ఇప్పుడు
అంటే కనీసం రోడ్డు సౌకర్యం కూడా సరిగా లేదు శ్రీశైలంకి, ట్రైన్ సౌకర్యం లేదు, మీరు ఇందాక అన్నట్టు ఎయిర్ కనెక్టివిటీ కూడా లేదు.
ఎప్పుడో ఒకసారి ఉంది కానీ తర్వాత కూడా అది రద్దు అయిపోయింది. వీటి మీద ఏమైనా మీరు ఫోకస్ పెట్టే అవకాశం ఏమైనా ఉందా?
ఖచ్చితంగా అదే ఇప్పుడే చెప్పాను కదా, సీఎం గారి ఫోకస్ అంతా టూరిజము తర్వాత ఎట్లా డెవలప్ చేయాలనేదే ఉంది. ఇక్కడ ఒకటే ప్రాబ్లం, ఇంతవరకు ఎందుకు కనెక్టివిటీ మనకు తగ్గింది అని అంటే ఇది టైగర్ రిజర్వ్. టైగర్ రిజర్వ్లో కనీసము ఒక పిల్లర్ కాదు కదా, మనం ఒక ప ఏది కూడా టచ్ చేయలేం. Tiger reserve forest department clearance ఇవ్వందే మనం ఏం చేయలేం. కాబట్టి కొంచెం ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసాము. కానీ ఇప్పుడు మనకు ఎకనామిక్ దీని కింద క్లియరెన్స్ ఇస్తున్నారు, చాలా దగ్గరలో ఇచ్చారు కూడా. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ డెవలప్మెంట్ అయితే అవుతుంది. ప్లస్ సర్క్యూట్ ఏదైతే టెంపుల్ సర్క్యూట్ కూడా డెవలప్ అవుతుంది. ఎందుకంటే మనకు శ్రీశైలం వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా మహానంది, యాగంటి ఇట్లా దర్శనం చేసుకోవడానికి వెళ్తారు. కాబట్టి అన్ని టెంపుల్స్ డెవలప్ అవుతాయి, ఒక్క శ్రీశైలమే కాదు చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ కూడా డెవలప్ అయితే డెవలప్మెంట్ అవుతుంది.
పిఎం టూర్లో మీకు చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది, ఎందుకంటే మీరు లోకల్ ఎంపీ. ఒక మీకు కనుక అవకాశం వస్తే మీరు పిఎంకి ఏం చెప్పదలుచుకున్నారు శ్రీశైలం గురించి?
శ్రీశైలం యొక్క గొప్పదనం గురించి మేము చెప్తాం. ఇక్కడ ఉన్న డెవలప్మెంట్ ఏదైతే ఉందో దాని గురించి ఏం చేయొచ్చు ఏంటి అని ప్రపోజల్స్ మేము చెప్పగలుగుతాము, సీఎం గారు చెప్తారు. మేమైతే ఈ పుణ్యక్షేత్రము ఈ దీని హిస్టరీ గురించి నేనైతే చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే మల్లికార్జున స్వామి అనే పేరు ఎందుకు వచ్చింది? ఆనాడు అర్జునుడు మ మల్లెపూలతో పూజ చేశారంట, అందుకు మల్లికార్జున స్వామి అని మన శివుడిని అంటారు. అలాంటివి కొన్ని చెప్పాలి అని అనుకున్నాను, చూద్దాం ఎట్లా ఉంటుందో. కొన్ని ఇంపార్టెంట్ విషయాలు చెప్పాలి అనుకున్నాం, హిస్టరీ చెప్పాలి అని అనుకున్నాను నేను.
Thank you. ఇది పరిస్థితి. ఖచ్చితంగా ప్రధానమంత్రి రాకతో శ్రీశైలం దశ దిశ మారబోతుంది, ఖచ్చితంగా డెవలప్ అవుతుంది అనేది నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి అభిప్రాయంగా ఉంది. కెమెరా పర్సన్ వీరేష్తో నాగిరెడ్డి, టీవీ నైన్, శ్రీశైలం.